హలో అండి, Kapiladandu కుకింగ్ అండ్ మోర్కి స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పులుసు అండి. ఈ గుమ్మడికాయ పులుసు చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్లో. గుమ్మడికాయలో మంచి ఈ విటమిన్ ఉంటుందండి, antioxidant ఉంటాయట. కాబట్టి ఈ పులుసు అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో నేను చూపించిన పులుసు పొడి మాత్రం నా రెసిపీలో ఉందండి. ఆ పులుసు పొడి చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పులిహోరలో కానీ ఈ పులుసుల్లో కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ముప్పావు కేజీ గుమ్మడికాయ, ఒక ఐదు ఉల్లిపాయలు, ఒక రెండు నిమ్మకాయల సైజు చింతపండు, నాలుగు స్పూన్లు బెల్లం, నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసుకున్నానండి. పాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ పులుసు రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చపాతీలో కూడా ఈ పులుసు నంచుకోవచ్చు. ఇందులో నేను కొంచెం బెల్లం పొడి కూడా వేసాను. బెల్లం అంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ పులుసుల్లో బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఒక మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసానండి. పులుసులో పచ్చిశనగపప్పు చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇవి బాగా కొంచెం ఎర్రగా ఏగాలి. ఈ పులుసు కాంబినేషను ముద్దపప్పు కూడా ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. అంతేనండి, అంతా తాలింపు ప్రొసీజరే. ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు, కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది పులుసుకి. ఇప్పుడు కొంచెం ఇంగువ అండి. పులుసుల్లో, సాంబార్లో, రసాల్లో, పచ్చళ్ళలో ఇంగువ మాత్రం అద్భుతమైన టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇలా వేగిపోయాయి కదా, వేగిపోయాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అండి స్లిట్ చేసి వేసుకున్నాను. ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసాను. అవి కూడా పులుసులో ఉడికితే బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు వేసాక పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను కదా ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు, ఆ నాలుగు ఐదు ఉల్లిపాయల ముక్కలు కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగనిచ్చి కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది. పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాం కదా, అవి కొంచెం బాగా ముక్కలు మనకి పంట కిందకి కూడా తగులుతాయి పులుసు ముక్కలతో పాటు. చూడండి, కలర్ చేంజ్ అయిపోయినాయి. గుమ్మడికాయ కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నానండి, క్యూబ్స్ లాగా. ఆ గుమ్మడికాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా ఉల్లిపాయలతో పాటు కలిపేసుకోవాలి. ఇది వెజిటబుల్స్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. పులుసు అందరూ ఇష్టంగా తింటారు. ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు మాత్రం, చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదండి, సాల్ట్ మూడు స్పూన్లు చిన్న స్పూన్తో వేసాను. పులుసు కదా, పులుపు కొంచెం సాల్ట్ బాగానే పడుతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, అడుగంటకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ గుమ్మడికాయ ముక్కలు పులుసులో ఉడికాక చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఈ ముక్కలు బాగా కలుపుకున్నాక మనం మూత పెట్టేసుకోవాలండి. దీనికి సుమారుగా ఇది మగ్గిపోవటానికి, ముక్కలు మెత్తబెట్టడానికి ఒక ఐదు ఆరు నిమిషాలు పడుతుందన్నమాట. అంటే మనం ముక్క కొంచెం మెత్త పట్టాక అప్పుడు మనం చింతపండు పులుసు నేను వేడి నీళ్ళల్లో వేసి చింతపండు పులుసు తీసుకున్నానండి. వేడి నీళ్ళల్లో వేస్తే చింతపండు చక్కగా కరిగిపోయి పులుసు అంతా బాగా వస్తుందన్నమాట. ఒట్టి పిప్పి మాత్రమే మిగులుతుంది. అలా పులిహోరకు కూడా నేను అలా వేడి నీళ్ళల్లో వేసి ఒక్కొక్కసారి మిక్సీ కూడా పట్టుకుంటాను పులుసు చింతపండుని. మొత్తం వచ్చేస్తుంది అనమాట, వేస్టేజ్ ఏమి లేకుండా. ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదండి, ఈ పులుసు ముక్క మన గుమ్మడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసిపోయాయి. ఇందులో ఉప్పు పసుపు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి.
పులుసు బాగా కొంచెం నీళ్ళు ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసాను నేను. ఈ పులుసు చిక్కదనానికి నేను చెప్పాను కదండి, పులుసు పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, చిక్కగా అవుతుంది. చాలామంది ఏంటంటే రైస్ ఫ్లోర్ వేస్తారనమాట, బియ్యం పిండి కానీ లేదా శనగపిండి కానీ వేస్తారు పులుసు చిక్కగా ఉండటానికి. నేను అలాంటివి ఏమీ వెయ్యను. నేను ప్రిపేర్ చేసిన పులుసు పొడి మాత్రమే ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటాను. అప్పుడు పులుసు కమ్మగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది, చిక్కగా కూడా ఉంటుంది పులుసు. చూడండి, ఒక మూడు స్పూన్ల వరకు పులుసు పొడి వేసుకుంటున్నాను నేను. చాలా బాగా అనిపిస్తుందండి ఈ పులుసు పొడి. ఇప్పుడు ఇంకా మనం ఇంకొక రెండు మూడు నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. పులుసుతో పాటు ముక్కలు కూడా మగ్గిపోతాయి బాగా. పులుసు పోసుకున్నాక ఒక రెండు నిమిషాలన్నా ఉడకనివ్వాలి పులుసుని. తర్వాత ఒక స్పూన్ మనం కారం వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. వేసి బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాము పులుసు. తర్వాత ఇందులో నేను చెప్పాను కదా బెల్లం పొడి వేస్తానండి. ఇప్పుడు ఆ బెల్లం పొడి కూడా ఒక మూడు చిన్న స్పూన్ తోటి మూడు స్పూన్లు, మూడో నాలుగో, మీకు ఒకవేళ స్వీట్ తినేవాళ్ళు ఇష్టం అనిపిస్తే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు రెండు స్పూన్లు వేసాను కదా, చివరిగా ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేస్తాను అన్నమాట. కొంచెం సాల్టును కొంచెం ఈ బెల్లం పొడి కూడా ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేస్తాను. అది యాడ్ చేస్తాను చూడండి, ఇంకొక స్పూన్ కూడా. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను. పులుపులో కొంచెం పులుసులో సాల్ట్ కొంచెం పడితేనే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అంతేనండి, పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి దించేస్తే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి, అసలు మిస్ అవ్వద్దు. మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, వీడియో అయితే లైక్ చేయండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. మీ కపిల. కామెంట్స్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. బాయ్.